Hi friends, welcome back to my channel Jayanthi Telugu vlogs. ఈరోజు వీడియోలో వచ్చేసి bellam pongali ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులో వన్ కప్ వరకు బియ్యం వేసుకొని నీట్గా క్లీన్ చేసి పెట్టుకొని తీసుకున్నాను. ఇప్పుడు వన్ కప్ బియ్యంకి రెండు కప్పుల వరకు వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి స్టవ్ పైన అయితే పెట్టేయాలి. ఇప్పుడు కుక్కర్ విజిల్ మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది. నార్మల్గా ఎయిర్ పోయాక ఓపెన్ చేయాలి. స్మాషర్ తోటి స్మాష్ చేయాలి. ప్లీజ్ కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా ఆల్లో పెట్టుకోండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు నా వీడియో చూడొచ్చు మీరు. ఇప్పుడైతే తురుము పెట్టుకున్న బెల్లం కూడా వేసుకోవాలి. ఇది మళ్ళీ తీసుకెళ్ళి స్టవ్ పైన పెట్టేయండి. మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాలో, ఫేస్బుక్లో కూడా ఫాలో అవ్వండి. వాటి లింక్స్ ఛానల్ బయోలో ఉంటాయి, చెక్ చేయండి. బెల్లం అయితే పూర్తిగా కరిగిపోయిన తర్వాత కాచి చల్లారి పెట్టుకున్న పాలు కూడా వేసుకోవాలి. ఒక కప్పు పాలు కూడా పాయసంలో కలిసేలాగా కలుపుకోవాలి. ఇవి దగ్గరికి అయ్యేలోపు డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకుందాము. ఇప్పుడు తడక ప్యాన్లో నెయ్యి అయితే వేసాను. కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు అలాగే ఎండు ద్రాక్ష వేసి వేయించుకుంటున్నాను. ఇవి లైట్గా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకెళ్ళి బెల్లంలో అయితే వేసేస్తున్నాను. తర్వాత ఒకసారి కలుపుకోవాలి.
అంతే, ఎంతో టేస్టీగా ఉండే bellam pongali అయితే రెడీ అయిపోతుంది. ఫ్రైడే కానీ సాటర్డే కానీ మీరు దేవునికి పెట్టుకోవచ్చు. అంతే. Thank you for watching. Please like, share and subscribe. అలాగే ఇన్స్టాలో, ఫేస్బుక్లో ఫాలో అవ్వండి. Until then, bye bye.